బ్రదర్, మనకి ramcharan అన్న వచ్చేసి RRR cinema తర్వాత ఆచార్య లాంటి సినిమాని చిరంజీవి గారు కావచ్చు, ramcharan అన్న కావచ్చు, ఇద్దరు ఒప్పుకోవడం అనేది చాలా బ్లండర్ మిస్టేక్ అన్నమాట. సో అలాగే ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే RRR తర్వాత 6 సంవత్సరాల తర్వాత సోలోగా మన ramcharan అన్న వస్తున్నాడు. అలాంటి సినిమా మన గేమ్ చేంజరు. ఈ గేమ్ చేంజర్ని ఎందుకు ఒప్పుకున్నామన్నా అని అయితే అడగాలని అయితే అనిపిస్తుంది. సో ramcharan అన్న వచ్చేసి శంకర్ గారి గురించి చాలా గొప్పగా అయితే చెప్పారు. RRR తర్వాత ఆయన దగ్గర నుంచి ఫోన్ రావడం చాలా మంచిది అనిపించింది నాకు. సో అంత పెద్ద డైరెక్టర్ దగ్గర నుంచి ఇంకా అంత మంచి ఆపర్చునిటీ ఏముంటుంది అని అయితే గర్వంగా అయితే చెప్పారనమాట. కానీ శంకర్ మార్క్ అప్పట్లాగైతే ఇప్పుడైతే లేదు. ఒక్క సినిమాతో మనం భారతీయుడు 2తో కేవలం శంకర్ని అయితే మనమైతే కొలవలేము. ఆయన స్టాండర్డ్స్ వేరు అయినప్పటికీ కూడా శంకర్ వచ్చేసి రొటీన్ ఫార్ములానే పట్టుకొని అయితే ఉన్నారనమాట. సో మనకి గేమ్ చేంజర్కి మనకి ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అన్న దాని గురించి అయితే మాట్లాడదాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో ఇక్కడ కానీ గమనించినట్లయితే ఫస్ట్ వచ్చేసి పాజిటివ్స్ నెగిటివ్స్ మాట్లాడుకునే ముందు మనకి గేమ్ చేంజర్ని అసలు ప్రమోట్ చేయడంలో చాలా వరకు వెనకబడుతున్నారు అనమాట. పాన్ ఇండియన్ మూవీస్ దేవరా లాంటి సినిమాని కూడా వాళ్ళు ప్రమోట్ చేయడంలో విఫలమైనప్పటికీ కూడా ఆ సినిమా వచ్చేసి జనాల్లోకి వెళ్ళింది. అలాగే యూఎస్ఏలో కానీ చూసినట్లయితే సినిమాకి 14 డేస్ ముందు, రిలీజ్కి 14 డేస్ ముందు 1 మిలియన్ మార్క్ టచ్ చేసింది ప్రీ సేల్స్లో. సో అలాగే మనకి పుష్ప కావచ్చు, కల్కి కావచ్చు, అన్నీ. కానీ ramcharan అన్న సినిమా ప్రస్తుతానికి $300K దగ్గర అయితే ఉందన్నమాట. అది కూడా ఈ రోజుకి $300K అయితే టచ్ అయితే చేసింది. సో ఇంకా మనకి 1 మిలియన్కి చాలా దూరంలో అయితే ఉంది. సో మనకి ఇక్కడ ల్యాక్ ఆఫ్ ప్రమోషన్ అని అయితే చెప్పాలన్నమాట. క్రిస్మస్కి కనీసం పోస్టర్ వదలలేకపోయారు. సో మనకి సాంగ్స్ కూడా సంక్రాంతికి వస్తున్నాం, అనిల్ రావిపూడి మన వెంకటేష్ బాబుని పెట్టుకొని సింపుల్గా అసలు ఎవరితో ఈ పని లేకుండా సింపుల్గా ఏ ఈవెంట్ కూడా లేకుండా చిన్న వీడియో చేసి యూట్యూబ్లో వైరల్ అయితే చేస్తున్నాడు. అలాంటివి కూడా మనకైతే గేమ్ చేంజర్కి అయితే మేకర్స్ అయితే చేయలేకపోయారు. సో మనకి ఒకటే ప్రొడక్షన్ హౌస్ నుంచి వస్తున్నా కూడా గేమ్ చేంజర్కి ఎందుకు ఇలా జరుగుతుందో అర్థమైతే కావడం లేదన్నమాట. ఒక పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటంటే మన gamechanger ఈవెంట్ని యూఎస్ఏలో ప్లాన్ చేశారు. అక్కడ 10,000 మంది వరకు అయితే వచ్చారని అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనం కానీ చూసినట్లయితే యూఎస్ఏలో 10,000 టికెట్లు అయితే బుక్ అయ్యాయి అంతే అనమాట. సో 10,000 ప్లస్ మాత్రమే అయితే ఉన్నాయి. సో ఆ 10,000 మంది మనకి ఈవెంట్కి వచ్చిన వాళ్ళనే సినిమా వరకు అయితే తీసుకొని అయితే రావడానికి విఫలమైతే అయ్యారు. అలాగే ఆ ఈవెంట్ని వచ్చేసి మనకి ఇండియాలో పాపులర్ చేసుకుని ఆ ఈవెంట్ని హైలైట్ చేయడంలో కూడా మనకి మూవీ యూనిట్ అయితే విఫలమైతే అయ్యిందనమాట. సో ఆ ఈవెంట్ని టెలికాస్ట్ చేయడం, లైవ్ టెలికాస్ట్ చేయడంలో కూడా విఫలమైతే అయింది. సో మనకు వచ్చేసి రైట్స్ టీవీ ఛానల్స్కి రైట్స్ అమ్ముకొని డబ్బు చేసుకున్నారే కానీ ఆ ఈవెంట్ మనకి టీవీ ఛానల్స్లో వస్తే ఎవరు చూస్తారు, ఇంట్లో ఉన్న వాళ్ళ వరకు అయితే చూస్తారు అన్నమాట. సో అది కానీ మనకి యూట్యూబ్లో కానీ లైవ్ కానీ ఏదైనా మీడియాతో కానీ వచ్చుంటే చాలా బాగుండేది అనమాట. సో ఇలాంటి చాలా ల్యాక్ ఆఫ్ ప్రమోషన్స్ అయితే ఉన్నాయి మన గేమ్ చేంజర్కి. సో ఆ తర్వాత మనకి యూఎస్ఏ ఈవెంట్ తర్వాత ఇప్పటి వరకు మనకి ఎటువంటి ఈవెంట్ని అయితే ప్లాన్ అయితే చేయలేదు. సో 27th అనుకున్న ఈవెంట్ కూడా 30కి అయితే పోస్ట్ పోన్ అయితే అయింది. ఇక రేపటి నుంచి 29th కాబట్టి రేపటి నుంచి మనకి బిగ్గెస్ట్ కట్అవుట్ విజయవాడలో అయితే గ్రాండ్గా ఓపెన్ అయితే చేస్తారు ramcharan అన్నది. ఇంకా 30 December event అయితే ఉంటుంది. ఇంకా రేపటి నుంచి ఈవెంట్స్ అయితే ఉంటే మరి ఆ ఈవెంట్స్ చేసినంత మాత్రాన సరిపోదు, మనకి ఆల్ ఇండియా వైడ్గా ఆ ఈవెంట్స్ని ప్రజల్లోకి అయితే తీసుకుని వెళ్ళాలి మంచిగా. సో ప్రమోషన్స్ని అయితే మంచిగా హైలైట్ అయితే చేయాలన్నమాట మూవీ యూనిట్ వచ్చేసి. సో ఇప్పుడు ప్లస్లు మైనస్లు మనకు సినిమా రిలీజ్ అయిన తర్వాత రివ్యూలో మాట్లాడుకుంటాం. కానీ ఈ సినిమాకి రిలీజ్ అవ్వకముందే కొన్ని నెగిటివ్స్ కొన్ని పాజిటివ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో నెగిటివ్స్ కానీ చూసుకున్నట్లయితే శంకర్ అనే అతను ఈ సినిమాకి నెగిటివ్ అని అయితే నాకైతే అనిపిస్తుంది అనమాట. సో శంకర్ ఒక నెగిటివిటీ. ఆ తర్వాత వచ్చేసి మనకి ల్యాక్ ఆఫ్ ప్రమోషన్స్ ఒక నెగిటివిటీ. అలాగే మనకు వచ్చేసి ఈ సినిమాలో అప్పన్న క్యారెక్టర్ ఏదైతే ఉందో మన ramcharan అన్న ఏజ్కి సరిపోయినట్టయితే క్యారెక్టర్ని అయితే డిజైన్ అయితే చేయలే ఆ లుక్ని. కానీ మన అన్న దాన్ని అయితే క్యారీ చేసేసాడు, ఆ లుక్ని గెటప్ని క్యారీ చేశాడు. అయినప్పటికీ కూడా అది ఒక చిన్న నెగిటివ్ అన్నమాట. సో అండ్ అలాగే మనకి చాలా వరకు అయితే తక్కువగా అయితే ప్రీ సేల్ బుకింగ్స్ అయితే ఉన్నాయి టికెట్స్ ఓవర్సీస్ మొత్తంగా ఆయన చూసుకున్నట్లయితే అదొక నెగిటివ్. అలాగే మనకి ఇది ఒక పొలిటికల్ డ్రామా కాబట్టి ఎక్కువ మంది అయితే ఇంట్రెస్ట్ చూపించే అవకాశం అయితే ఉండదు. చాలా సినిమాలు ఇలాంటివి మనం చూసేసాం కాబట్టి. ఇంకోటి ఏంటంటే రిపీటెడ్ ఆడియన్స్ ఈ సినిమాకైతే మ్యాక్సిమం అయితే ఉండరు అనమాట. ఎందుకంటే ఇది ఒక పొలిటికల్ సోషియో ఫ్యాంటసీ డ్రామా కాబట్టి. సో మనకి ఫస్ట్ అటెంప్ట్లోనే సినిమా నీట్గా అయితే అర్థమైతే అయిపోతుంది. సో అలాగే మనకి ఈ సినిమాకి రిపీటెడ్ ఆడియన్స్ అయితే మ్యాక్సిమం అయితే ఉండకపోవచ్చు. ఇంకా బెనిఫిట్ షోలు కావచ్చు, మనకి టికెట్ హైక్స్ కావచ్చు, ఇవి తగ్గే అవకాశాలు అయితే ఉంది. సో ఇవి కూడా నెగిటివ్ అన్నమాట. సినిమా రిలీజ్ అవ్వకముందు ఇంత నెగిటివ్స్. ఇంకొకటి చెన్నై రిపోర్ట్ ప్రకారం మనకు వచ్చేసి ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ మొత్తం బ్లాక్ బస్టర్ అని వచ్చింటే ఎక్సలెంట్గా ఉండేది. కానీ ఫస్ట్ హాఫ్ అబోవ్ యావరేజ్ అన్నారు. సరే, వాళ్ళకి అబోవ్ యావరేజ్గా ఫస్ట్ హాఫ్ అనిపిస్తే మనకి తెలుగు ఇండస్ట్రీలో ఖచ్చితంగా అది బ్లాక్ బస్టర్ టాక్ అయితే వస్తుంది. సో ఇంకా నెక్స్ట్ పాజిటివ్స్ విషయంగానే వచ్చినట్లయితే ramcharan అన్న క్రేజ్, గ్రేస్ పాజిటివ్, అలాగే ramcharan అన్న లుక్స్, అలాగే మనకి తమన్ మ్యూజిక్ అండ్ అలాగే మనకి ramcharan అన్న పర్ఫార్మెన్స్, ఇవైతే ఈ సినిమాకైతే పాజిటివ్. సో ఇంకా ఎస్జే సూర్య లాంటి వాళ్ళు, శ్రీకాంత్ లాంటి వాళ్ళు వీళ్ళైతే ఈ సినిమాకి పాజిటివ్ అనమాట. ఇంకా కార్తీక్ సుబ్బరాజు స్టోరీ. సో ఇవి ఈ సినిమాకు ఉన్న పాజిటివ్స్. నెక్స్ట్ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత మనం వ్యాస్ట్గా అయితే మాట్లాడుకుందాం. సినిమా అన్ప్రెడిక్టబుల్గా ఉందా, ప్రెడిక్టబుల్గా ఉందా, ఏంటి ఈ సినిమా రేంజ్, ఏంటి అసలు దీని మీద నెగిటివ్ ఉంది అలాగే పాజిటివ్ ఉంది సినిమాకు ముందే. సో అసలు ఏంది అనేది మనం నెక్స్ట్ అయితే మాట్లాడుకుందాం. ట్రైలర్ 30th December అయితే రిలీజ్ అయితే అవుతుంది. మన gamechanger మీద ఉన్న పాజిటివ్స్ నెగిటివ్స్ అన్నిటి గురించి అయితే డిస్కషన్ అయితే చేశాను. సో మరి మీకు మన మేకర్స్ ఈ సినిమాని ప్రమోట్ చేయడంలో వెనకబడ్డారు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.